హే గాయస్, నేను మీ భద్రాని. మన వాలంటీర్లకు సంబంధించి రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు అవార్డ్స్ అమౌంట్ అయితే రిలీజ్ చేశారు. కానీ ప్రతి ఒక్కరు వాట్సాప్లో, యూట్యూబ్లో కామెంట్స్ అన్న డబ్బులు అనేది రిలీజ్ చేశారు, మాకు డబ్బులు అనేది ఎప్పుడు క్రెడిట్ అవుతుంది, ఎప్పుడు క్రెడిట్ అవుతుంది అని ప్రతి ఒక్కరు ఇదే మెసేజ్ చేస్తున్నారు. సో ఇంకొంతమంది అన్న ఇంతవరకు మా జిల్లాలో మా మండలంలో కొన్ని నేమ్స్ మిస్ అయ్యాయి, ఇప్పుడు మా నేమ్స్ అనేది లేవు, మాకు అవార్డు అనేది వస్తుందా లేదా. ఇంకొంతమంది ఇప్పటికీ మా జిల్లాలో కొన్ని అయితే నేమ్స్ అనేది రిలీజ్ చేయలేదు, సో ఎప్పుడు రిలీజ్ చేస్తారని అయితే అడుగుతున్నారు. ఈరోజు వీడియోలో నేను మీకు అమౌంట్ అనేది ఎప్పుడు క్రెడిట్ చేస్తారో, ఇకపోతే లిస్ట్లో నేమ్స్ రాని వాళ్ళు ఏం చేయాలి, అలాగే ఫైనల్గా చూసుకున్నట్టయితే కొన్ని జిల్లాల లిస్ట్ రాలేదు, అది ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది క్లియర్గా మనం అయితే మాట్లాడుకుందాం. I think ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందంటే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి. మరిన్ని డైలీ అప్డేట్స్ పొందాలనుకుంటే ఈరోజే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ముందుగా చూసుకున్నట్టయితే రీసెంట్గా మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లందరికీ సేవామిత్ర, రత్న, వజ్ర అవార్డ్స్ అనేది రిలీజ్ చేశారు. బాగానే ఉంది, కానీ డబ్బులు అనేది ఎప్పుడు క్రెడిట్ అవుతుంది? ఇకపోతే లిస్టులో లేని వాళ్ళు, ప్రస్తుతం మనము ఎవరి పేర్లు అయితే రాలేదో అలాంటి వాళ్ళందరూ ఏం చేస్తారంటే, మనకి ప్రతి వాలంటీర్ అంటే ప్రతి వాలంటీర్ సిస్టానికి ఎంఎల్ఓ వాళ్ళు అనేది ఒక టీం అనేది మనకు ఉంది. ఈ ఎంఎల్ఓ గారికి మనం చెప్పినట్టయితే వాళ్ళు ఎఫ్ఓఏ టీం ద్వారా, అంటే ఎంఎల్ఓ నుంచి ఎఫ్ఓఏ ఫీల్డ్ వెరిఫికేషన్ ద్వారా మనకి ఎఫ్ఓఏ ద్వారా డైరెక్ట్గా మనకి లిస్ట్లో చేర్చే అవకాశం అయితే ఉంది. ఇది ఒక ఆప్షన్. రెండో ఆప్షన్ ఏంటంటే డీడీఓ వాలంటీర్కి శాలరీ ఎవరు పెడతారో, డీడీఓ అంటే పంచాయతీ సెక్రటరీ గారు కానీ ఎంపీడీఓ గారు కానీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన డీడీఓ మన సచివాలయంలో ఉన్న పిఎస్ గారికి మనము మా లిస్ట్లో అంటే పలానా జిల్లాలో పలానా మండలంలో పలానా సచివాలయంలో ఈ వాలంటీర్ నేమ్ లేదు అని మనం ఆ డీడీఓకి చెప్పినట్టయితే ఆ డీడీఓ వచ్చేసి ఎంపీడీఓ లేదా మనకి మున్సిపల్ కమిషనర్ వీళ్ళిద్దరు లాగిన్స్లో అయితే ఉంటారు, వీళ్ళకి అప్డేట్ అయితే చేస్తారు. వీళ్ళు ఆ లిస్ట్లో అంటే పైన చేర్చడానికి అవకాశం అయితే ఉంది. సో ఇంకొక డౌటు, అన్న ఇప్పుడు మా నేమ్ అనేది లేదు కానీ అవార్డ్స్ అనేది రిలీజ్ చేశారు, మాకు వస్తుందా రాదా? సో ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కిన వెంటనే ఎవరికి డబ్బులు అయితే రావు. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి చేత ఒక మీటింగ్ అయితే కండక్ట్ చేస్తుంది. ఆ మీటింగ్కి వాలంటీర్లందరినీ ఇన్వైట్ చేసి అక్కడ మనకి మీటింగ్ అనేది మళ్ళీ జరుగుతుంది. జరిగిన తర్వాత ఒక 5 డేస్ నుంచి 6 డేస్ లోపు మళ్ళీ అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. సో ఈ విషయం తెలియక అన్న అక్కడ బటన్ నొక్కారు, మనకి ఇంకా డబ్బులు రాలేదు, డబ్బులు అనేది రావండి. ఈవెన్ మా మండలానికి కూడా ఒక డేట్ అయితే అనౌన్స్మెంట్ చేశారు. ఆ డేట్న మేమందరం అక్కడికైతే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఎంపీడీఓ గారు లేదా మున్సిపల్ కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ అయితే అక్కడ మీటింగ్ అనేది కండక్ట్ చేసి ఫస్ట్ వచ్చిన వాళ్ళందరినీ స్టేజ్ మీదకి ఇచ్చేసి వాళ్ళకి సత్కరించడం జరుగుతుంది. వాళ్ళు అయిపోయిన తర్వాత సో స్పీచ్ అనేది ఉంటుంది. ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఈ బిల్ అనేది వాళ్ళు పైకి చెప్తారు, పలానా నియోజకవర్గంలో మీటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది, వీళ్ళకి అమౌంట్ అనేది రిలీజ్ చేయండి అని పైకి సీఎంఓ ఆఫీస్కి అయితే చెప్తారు. అప్పుడు మనకి డబ్బులు అనేది రిలీజ్ అవుతుంది. ఇది ఒక ప్రాసెస్.
ఇప్పుడు మనం నేమ్స్ లేని వాళ్ళకి ఇంకా మీటింగ్ అనేది కండక్ట్ చేయలే కాబట్టి అవార్డ్స్ ఫంక్షన్ మీటింగు వీళ్ళు కనుక వాళ్ళకి చెప్తే ఆ లిస్టు పంపించేటప్పుడు వీళ్ళ నేమ్ అనేది యాడ్ చేసి కనుక పైకి పంపిస్తే అప్పుడు మనకి డబ్బులు పడడానికి అవకాశం అయితే ఉంది. ఈ విషయం మీరు మిస్ చేయొద్దు. కాకపోతే కొన్ని జిల్లాల లిస్ట్ అనేది ఇంకా రాలేదు. ఎవరికైతే ఇంకా కొన్ని జిల్లాల లిస్టు రాలేదో వాళ్ళందరికీ వస్తుంది. ఎటువంటి టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదు. ఈవెన్ మాది వచ్చేసి కడప అండి. మా కడప జిల్లాకు సంబంధించి ఇంతవరకు సేవా మిత్రరత్న అవార్డు లిస్టే ఇంకా రాలేదు. అలాగే ఇంకా కొన్ని జిల్లాల లిస్ట్ అయితే రాదు. ఈ లిస్ట్ అంతా మనకి వస్తుంది. ఎందుకంటే ఇంకా మనకి మీటింగ్ అనేది ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క రోజు కేటాయించడం జరిగింది. సపోజ్ మీరున్న జిల్లాలో మీ మండలానికి ఇంకొక 3, 4, 5 డేస్ ఇంకా వెనకాల డేట్ అనేది ఇచ్చినట్టయితే ఆ 5 రోజుల్లోపు కూడా మీకు వస్తుంది. ఇన్ కేస్ రాకపోతే వాళ్ళు బిల్లు పెట్టేదానికి సీఎంఓ ఆఫీస్ పంపించేటప్పటికి కూడా లిస్ట్ అప్డేట్ అవుతుంది. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో అర్థమైంది అనుకుంటా. అవార్డ్స్ డబ్బులు రాలేదు రాలేదని అందరూ కంగారు పడద్దు. ఖచ్చితంగా మీటింగ్ అయిపోతే ప్రతి ఒక్కరికైతే వస్తుంది. ఇకపోతే లిస్ట్లో నేమ్ లేని వాళ్ళు డీడీఓ గారి తరపున ఎంపీడీఓ గారికి కానీ మున్సిపల్ కమిషనర్ కానీ దరఖాస్తు అయితే చేసుకోండి. లేదా ఎంఎల్ఓ గారి నుంచి డైరెక్ట్ ఎఫ్ఐఓ టీంకి అయితే మ్యాటర్ అయితే చేరవేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. I think ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుందంటే మన ఛానల్ని ఇప్పుడే లైక్ చేయండి. అలాగే మన వాలంటీర్లకు కూడా ఈ యొక్క సమాచారాన్ని షేర్ చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.